Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేను నుంచి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఆస్ట్రేలియా, సింగపూర్, స్విట్జర్లాండ్లో రేవంత్ బృందం పర్యటించనుంది. స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ప్రపంచ ఆర్థిక వేదిక యాభై ఐదవ వార్షిక సదస్సు జరగనుంది. ఈ నేపథ్యంలో జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు సీఎం రేవంత్తో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రంజన్, ఇతర ఉన్నతాధికారులు సదస్సులో పాల్గొననున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దావోస్ పర్యటన సందర్భంగా సుమారు నలభై వేల కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలను రాష్ట్ర ప్రభుత్వం వేర్వేరు కంపెనీలతో చేసుకుంది. అవి కార్యరూపం దాల్చి వేర్వేరు దశల్లో ఉన్నట్లు పరిశ్రమ వర్గాలు తెలిపాయి. ప్రస్తుత దావోస్ పర్యటనలోనూ మరికొన్ని పెట్టుబడులను ఆకర్షించటమే లక్ష్యంగా సీఎం బృందం ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేను నుంచి విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఆస్ట్రేలియా, సింగపూర్, స్విట్జర్లాండ్లో రేవంత్ బృందం పర్యటించనుంది. పెట్టుబడులే లక్ష్యంగా రేవంత్ బృందం పర్యటించనుంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ వేణు అందిస్తారు. Venu, good afternoon, happy new year. Venu, Davos పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల పదిహేను నుంచి విదేశీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించే విధంగా కూడా ఈ టూర్ ఉండబోతోంది. దీనికి సంబంధించి అధికారులు ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ఆస్ట్రేలియా, సింగపూర్, స్విట్జర్లాండ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఆ ముఖ్యమంత్రితో పాటు ఇటు IT శాఖ మంత్రి, అలాగే IT శాఖ ఉన్నతాధికారులు కూడా ఈ ఈ పర్యటనలో వెళ్ళబోతున్నారు. ఆ ముఖ్యంగా స్విట్జర్లాండ్ లోని దావోస్ వేదికగా ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ప్రపంచ ఆర్థిక వేదిక యాభై ఐదవ వార్షిక సదస్సు జరుగుతోంది. ఈ సదస్సులో పాల్గొనేందుకు ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం, అలాగే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అలాగే IT శాఖ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ కూడా ఈ సదస్సులో పాల్గొనబోతున్నారు. గత ఏడాది కూడా ఆ దావోస్ పర్యటనలో సుమారు నలభై వేల కోట్ల పైగా పెట్టుబడులను తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇక ఆ పెట్టుబడులకు సంబంధించి పనులు ఇప్పటికే కొన్ని ప్రారంభం కాగా కొన్ని వేరువేరు దశల్లో ఉన్నట్లు గత కొద్ది రోజుల కిందటే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలియజేయడం జరిగింది. ఇక అవి కార్యరూపంలో దాల్చేందుకు కూడా మరికొద్ది రోజులు పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. అయితే ఆ ఒకవైపు గత ఏడాది ఉన్నటువంటి పెట్టుబడులు అలా ఉండగా, ఇక ఈ ఏడాది కూడా ఆ దావోస్ లో పర్యటించి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించి ఆ ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపాధి అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అందులో భాగంగా ఈ నెల పదిహేను నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. ఇక ఈ నెల ఇరవై ఐదో తేదీన తిరిగి రాబోతున్నారు.
Right Venu, thank you, thanks for the updates.